డాక్టర్ సచిన్ రాజ్ అత్యాధునిక వరల్డ్ క్లాస్ ఫిజియోథెరపీ ట్రీట్మెంట్ తో అన్ని రకాల నొప్పులకు శాశ్వత పరిష్కారం.
Hi, welcome to our channel. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్య వాస్తు పండితులు, జ్యోతిష్య వాస్తు శిక్షణా నిపుణులు శ్రీ Nanaji Patnaik గారు. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
సార్, ఇరవై రెండవ తేదీన అయోధ్య రామ మందిరం ఓపెనింగ్ అయితే ఉంది. ఆ రోజు ఏం చేయాలంటారు ఇంట్లో?
అవునండి, తప్పకుండా అండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ గుర్తుపెట్టుకోండి, చాలామందికి ఇప్పుడు మీరు అడిగారు చక్కగా, ప్రతి ఒక్కరికి ఇది క్వశ్చన్ ఉంటుంది మనసులో, ఆ రోజు ఏం చేయాలి నేనని. కొంతమందికి అసలు ఏం ఎందుకు చేయాలని అనిపిస్తూ ఉంటుంది, అవునా కదా?
ఎస్
అక్కడెక్కడో ayodhya mandir అయితే మనం ఎందుకు చేయాలి, కొంతమందిలో ఉంటుంది ఆలోచన, ఉండాలి కూడా. ఎందుకు చేయాలి, ఏమి చేయాలి కూడా చెప్తాను నేను మీకు. ఎందుకు చేయాలో ముందు తెలుసుకుందాం. ఇప్పుడు మనం ఉన్నాం ఇక్కడ, మన పూర్వీకులు అంటే మన ముత్తాత తాత అలా అలా వెళ్తే ఒక లింక్ అప్పుడు రాముడు పరిపాలించిన సమయంలో ఉండొచ్చు కదా, ఉంటారు ఉండరా?
ఎస్ అవును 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 అవును
వాళ్ళు లేకపోతే మనం ఎక్కడ ఉన్నాం ఇక్కడ? సడన్గా అయితే భూమి మీద పుట్టుకురాం కదా, ఆకాశం నుంచి మనమేం పడం కదా.
అవును
అంటే ఏమిటి, రాముడి పరిపాలన మన పూర్వీకులు చూశారు. మన కొన్ని hundreds of thousands of years back, అంటే అన్నీ ఏమంటారు, అంతమంది వెనకాతలకు వెళ్తే గనక, పూర్వీకులు వెనక్కి వెళ్తే కనుక వాళ్ళు చూశారు.
ఓకే
ఆ సమయంలో రాముడు ఎందుకు అవతరించాడు అప్పుడు అంటే, రావణాసురుడు వధించడానికి, రామరాజ్యాన్ని స్థాపన చేయడానికి. రావణాసురుడిది ఎలా ఉండేది తెలుసా మీకు అసలు? రాక్షసుల యొక్క ఇది ఎట్లా ఉండేదంటే అసలు చాలా ఘోరంగా ఉండేది. ఇప్పుడు ఉండే వాళ్ళు అసలు ఎవరు పనికిరారు అసలు. అయితే వాళ్ళకంటూ కొన్ని ధర్మాలు కూడా ఉన్నాయి, ధర్మబద్ధంగా ఉంటూనే ఘోరంగా ఉండేవారు వాళ్ళు.
ఓకే
మనం లలిత సహస్రనామాల్లో భండాసురుడు గురించి తెలుసుకుంటాం. ఎట్లాగా భండాసురుడు అందరిలో ఉండేటువంటి ఆ రసాన్ని తీసేసేవాడు. అంటే ఏంటంటే ఏమిటి, దేని మీద ఇంట్రెస్ట్ లేకుండా కొంతమంది ఉంటారు చూసారా, ఎలాగా మనకి దేని మీద ఇంట్రెస్ట్ లేదంటే వైరాగ్యంగా ఉంటారు కొంతమంది, అలా చేసేవాట.
అవును.
అలాగా మనకి అప్పట్లో ఉన్నటువంటి ఆ యొక్క రాక్షసుల యొక్క బెడద నుంచి తప్పించాడు రామచంద్రమూర్తి.
ఓకే.
మరి మన వాళ్ళే కదా అప్పుడున్నది, అవునా కదా?
అవును అవును.
మరి రాముడు అటువంటి చేశాడు అంటే ఇప్పుడు చూడండి, మనం ఏదైనా సినిమాకి వెళ్తాము, సినిమాలో డూప్లికేట్ ఫైట్ అంటే యాక్షన్ లాగా ఒక సినిమా హీరో చేస్తేనే మనం ఓ విజిల్స్ వేస్తున్నాము, యూత్ వెళ్ళి దండలు పెడుతుంటారు, హడావిడి, దానికి ఎంత పే చేసి కూడా మనం చూస్తుంటాం.
Yes ఓకే.
ఈ యొక్క రామచంద్రమూర్తి శక్తి ఎటువంటిదంటే, అరణ్యవాసంలో ఒకసారి ఉన్నప్పుడు ఆ యొక్క శూర్పణఖ ముక్కు చెవులు కోసినందుకు కరణ ఖరదూషణాదుల దగ్గరికి వెళ్ళి చెప్తుంది. వాళ్ళు మొత్తం దాదాపుగా అరవై డెబ్భై వేల మంది రాక్షసులతో వస్తారు యుద్ధం మీదకి. వస్తే కేవలం ఒకటే ఒక గంటలో, గంట చిల్లరలో అంతమందిని యుద్ధం చేసి హతమారుస్తాడు రామచంద్రమూర్తి.
Okay ఓకే
ఒక్కసారిగా పన్నెండు బాణాలు తీసేవాడు ఇలా, ఒకటి రెండు కాదు, ఒక్కసారిగా పన్నెండు తీసి వేస్తే అసలు ఎప్పుడు తీస్తున్నాడో, ఎప్పుడు వింటినారికి తొడుగుతున్నాడో, ఎప్పుడు వేస్తున్నాడో కనబడేది కాదు, అంత ఫాస్ట్గా.
ఓకే పన్నెండు బాగా.
లేకపోతే అరవై డెబ్బై వేల మంది సంవత్స సైన్యాన్ని ఎట్లా సంహరిస్తాడంటే ఒక గంటలో.
అవును.
అంటే ఏమిటి, రియల్ హీరో మనకి రామచంద్రమూర్తి. అది కూడా ఎలాగా హీరో అంటే ఏదో మాయమాటలు చెప్పి లేకపోతే ఏదో కవర్ చేసుకొని అలా కాదు, ధర్మం కోసం బ్రతకడం. అంటే తండ్రితో తండ్రి యొక్క మాట పోకుండా ఉండడానికి, తండ్రి ఇచ్చిన మాట పోకుండా ఉండడానికి అరణ్యవాసానికి వెళ్తాను, ఆనందంగా వెళ్తా. అది కూడా అదేవిధంగా తమ్ముడితో ఎలా ఉండాలి, భార్యతో ఎలా ఉండాలి, ప్రజలతో ఎలా ఉండాలి, ఏది ఎలా నడుచుకోవాలి అని చెప్పి చెప్పినటువంటి హీరో మనకి రామచంద్రమూర్తి. కృష్ణుడు కూడా ఒక హీరో, అతను గీతని బోధించాడు ఆయన. అయితే అంటే మనం యాక్చువల్గా ఎందుకు చెయ్యాలి అనడానికి ఫస్ట్ మనకు మైండ్లో ఒక ఆలోచన ఉండాలి, ఎందుకు చెయ్యాలి అని.
అవును.
చాలామంది చూడండి, కొంతమంది పిల్లలు చదువుతారు, కొంతమంది చదవరు. నువ్వు ఎందుకు చదువుతున్నావు వాడికి ఒక క్లారిటీ ఉంటుంది, నేను ఇది అవ్వడానికి చదువుతున్నా అంటాడు. కొంతమంది ఎందుకు చదువుతున్నా అంటే ఏమో అబ్బా స్కూల్లో వేసారు తీసుకుపోయి, నాకేమో ఇంట్రెస్ట్ లేదు అంటాడు పిల్లడు.
అవును.
అవునా కదా?
అవును.
క్లారిటీ ఉంటే మనం పని చేస్తాం. కాబట్టి సాక్షాత్ మహావిష్ణువు అవతారం శ్రీరామచంద్రమూర్తి.
ఓకే.
రోజు విష్ణు సహస్రనామాలు చదువుకుంటున్నాము, వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తున్నాము, ఎన్నో విష్ణువుకి సంబంధించి చేస్తూ ఉంటాం. మరి అదే అవతారమూర్తి ఒకప్పుడు అంత ధర్మ పరిపాలన చేసినటువంటి ఆ యొక్క మూర్తి మరలా ayodhya లో మనకి ఏదైతే ప్రతిష్ట మరలా జరుగుతుందో, ఒకప్పుడు ఆ ayodhya మందిరాన్ని తీసేసి బాబ్రీ మసీదు కట్టాడు. బాబ్రీ అనేటువంటి ఒక ఇతను, అతను ఎంతమందిని చంపాడు తెలుసా?
అవును.
కోటి అరవై మంది అరవై లక్షల మంది బలయ్యారు ఆ రోజు.
అబ్బబ్బా!
కోటి అరవై లక్షల మంది బలయ్యారు దాన్ని అడ్డుకొని. అంతమంది బలైన తర్వాత అక్కడ అప్పుడు ఐదు వందల సంవత్సరాల క్రితం కడితే అప్పటి నుంచి ఫైట్ చేస్తూ ఉండగా మనకి ఐదు వందల సంవత్సరాల తర్వాత ఇది లభించింది.
ఎస్.
కాబట్టి ఆ రోజు మనకి ఎలాగో గవర్నమెంట్ ఏం చెప్పింది, అక్కడికి రాకనే అంతా మీకు పంపిస్తూ ఉన్నది.
అవును.
దూరదర్శన్లోని కొన్ని ఛానల్స్లో రిలే చేస్తారు ఆ రోజు.
ఎస్.
ఆ రిలే చేసినప్పుడు ఉదయం నిద్రలేచి చక్కగా మన ఇంట్లో రాముడి యొక్క పటం పెట్టుకొని మనకి రాముడి యొక్క స్తోత్రాలు లే లేనట్లయితే శ్రీరామనామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనేటువంటి నామస్మరణ చేసుకుంటూ, లేదా జయ జయ రామ అనేటువంటి భజన చేసుకుంటూ, ఓకే. అదేవిధంగా ఆ రోజు దీపాలు మీకు దగ్గరలో రామాలయం ఉంటే రామాలయంలో దీపాలు వెలిగించడం, ఇంట్లో ఉదయము సాయంత్రము దీపారాధన చేయడము, రాముడికి ప్రీతి ప్రీతిపాత్రంగా మనం ఏదైనా సరే ఒక ప్రసాదం సమర్పించడము చేసి దాన్ని అందరం తీసుకోవడము, లేనట్లయితే మీకు ఇంకా ఎక్కువగా మీరు వండగలిగితే అందరికీ పంచడము. అంటే ఒక వేడుక.
ఎస్.
ఒక సినిమా రిలీజ్ అయితేనే, ఒక హీరో సినిమా రిలీజ్ అయితేనే ఆహా ఓహో అని చెప్పని మనం వెళ్ళి డబ్బులు ఖర్చు పెట్టి చూస్తున్నాం.
అవును. అవును.
మరి రామరాజ్యం స్థాపించిన రాముడు సాక్షాత్ మహావిష్ణువు, అతని యొక్క ప్రతిష్ఠ జరుగుతుంటే ఇంకెంత బాగా చేసుకోవాలి.
అవును. అవును.
చాలామందికి ఇక్కడ ఏంటంటే ఏమండి మరి ఈ రామచంద్రమూర్తికి సంబంధించినటువంటి వీటిలో కొంతమంది కొన్ని సంశయాలు ఉన్నాయి. నాకు చాలా అనుభవాలు జరిగాయి. రామ మందిరానికి రమ్మంటే ఒక నమ్మో రాముడు కష్టాలు ఉన్నాయి కదా నాకు వస్తాయేమో అని అనుకునేది, సీత పేరు పెట్టుకోవాలంటే భయపడ్డము, సీత పేరు పెట్టాలంటే భయపడతారు, కష్టాలు వస్తాయేమో.
అవును. అవును.
నేనేమంటానంటే సీత పేరుకి అంత కష్టాలు వచ్చేలా అయితే సీత యొక్క తండ్రి మహారాజు చక్రవర్తి, మరి ఆయన ఏమైపోవాలి?
అవును. అవును. అవును.
అవునా కదా? అవన్నీ అదంతా ఏంటంటే అజ్ఞానం అనమాట.
అవును.
సీత ఆ ఇంట్లో ఉన్నంతకాలం చక్కగా అతను మహారాజుగా ఉన్నాడు, మొత్తం మహారాజుగా వెలిగాడు ఆయన, ఎంతో గొప్పటి పేరు వచ్చింది. ఆ సీతని పెంచుకున్నందుకు సాక్షాత్ మహావిష్ణు విష్ణువే అల్లుడుగా వచ్చాడు,
ఎస్.
అవునా కదా?
అవును.
మరి నువ్వు అలాంటప్పుడు ఈ సీత పేరు పెట్టుకోవాలని భయపడ్డం ఏమిటి అసలు?
గురువుగారు, నాకు ఒక చిన్న రెండు సందేహాలు ఉన్నాయి.
ఓకే,
ఆ శ్రీరామనవమి రోజు పెళ్లి చేసుకోవద్దని, అలాగే రాముడు జన్మించిన తేదీ ఏదైతే ఉంటుందో, అంటే ఫలానా తేదీన రామ జన్మదినం అని జరుపుకుంటారు కదా, అలాంటి తేదీలో కూడా కొంతమంది ఇప్పుడు ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు ఆ సిజేరియన్ చేసుకొని పిల్లలు కంటా ఉంటారు. సో అలాంటి సందర్భాల్లో కంటే కూడా కష్టాలు వస్తాయని ఒక నానుడి ఉంది. దీనిపై మీ అభిప్రాయం ఏంటి?
చాలా అసలు అలా వస్తాయి అని మనసులో అనుకుంటే దానంత పాపం ఇంకోటి లేదు. ఎందుకంటే శ్రీరామచంద్రమూర్తి పుట్టినటువంటి సమయంలో ఉన్న గ్రహస్థితిని కనుక మనం గమనించినట్లయితే ఆ రోజు గ్రహాలన్నీ అద్భుతమైన స్థానాల్లో ఉన్నాయి. ఎలాంటి అద్భుతమైన స్థానం అంటే అవతల మనిషి ఒక్క మంచి చేస్తే చాలు, నాకు వెయ్యి తప్పులు నా పర్లేదు, అవతల మనిషి ఒక్క మంచిని నేను తలుచుకుంటాను అనుకునే మనస్తత్వం ఉన్న గ్రహస్థితి ఆ రోజు ఉన్నది. కాంప్రమైజ్ అంటే కాంప్రమైజ్ అవ్వడం కాదు, అక్కడ అర్థం చేసుకోవడం శ్రీరామచంద్రమూర్తి. కాబట్టి పొరపాటును కూడా ఆ రోజు నేను ప్రెగ్నెన్సీతో ఉన్నటువంటి వాళ్ళు చేసుకుంటే తప్పను, లేకపోతే ఇందాక నేను చెప్పినట్టుగా సీత పేరు పెట్టుకుంటే తప్పను, లేకపోతే ఇంకోటి అడిగారు మీరు పెళ్ళి శ్రీరామనవమి రోజు విడిపోతారు అనుకోవడము పూర్తిగా తప్పు.
పెళ్ళి పెళ్ళి రా శ్రీరామనవమి రోజు వాళ్ళలాగానే విడిపోతారు ఇంకా దాంపత్య జీవితంలో.
ఎందుకంటే రామచంద్రమూర్తి ఈ భూమి మీద నడయాడినటువంటిది పన్నెండు వేల సంవత్సరాలు బ్రతికాడు ఆయన.
ఎస్.
ఏమంటే పాజిటివ్స్ తీసుకొచ్చి రామ అని పేరు పెట్టుకుంటే ఇంత పెద్ద గొప్ప పేరు వస్తుంది, పన్నెండు వేల సంవత్సరాలు కూడా మనం బతుకుతామేమో, పాజిటివ్స్ ఎందుకు తీసుకోము? ఇక్కడ ఏంటంటే మనుషులకు ఉన్నటువంటి పెద్ద తప్పిదం ఏంటంటే ఎంతసేపు నెగిటివ్ తీసుకుంటాం, అందులో నుంచి నెగిటివ్ని తీసుకొని నెగిటివ్ గురించే మాట్లాడుతూ ఉంటాం.
అవును. అవును.
కాబట్టి ఏంటంటే ఎక్కడా కూడా ఈరోజు పెళ్లి చేసుకుంటే విడిపోతారని కానీ ఎక్కడ శాస్త్రాల్లో లేదు.
ఓకే.
వీళ్ళ ఊహ, నెగిటివ్గా ఆలోచించే వాళ్ళ ఒక ఊహ తప్పితే శాస్త్రంలో అటువంటిది లేదు. శాస్త్రంలో ఎప్పుడు కూడా ఉన్నటువంటిది ఏంటంటే మీరు పెళ్లి చేసుకునే సమయంలో మీ ఇద్దరి నక్షత్రాలకి సరిపోయేటువంటి నక్షత్రము, అది వివాహానికి సరిపోయే నక్షత్రం అయి ఉండి ముహూర్తం బాగుండాలి. ఇప్పుడు మొన్న ఒకసారి ఒక పది రోజుల క్రితం నేను ఒక వీడియోలో చెప్పాను, ఏమంటే ఈ ముహూర్తంలో కొంచెం కొంచెము గొడవలు అవుతుంటాయి ఈ ముహూర్తం వల్ల అన్నాను. అదేంటంటే గురువు లగ్నంలో ఉన్నాడు కదా అంటే నేను ఒకటే చెప్పాను, గురువు లగ్నంలో ఉన్నాడు కానీ గురువు రాసుల్లో రెండు గ్రహాలు ఉన్నాయి చూసారా, రాహువు కుజుడు.
అవును.
వీళ్ళు ఈ రాహుకుజుల యొక్క సంబంధం ఎటువంటిదంటే ఇటువంటి గొడవలకి దారితీస్తూ ఉంటుంది.
ఎస్.
ఇప్పుడు చూడండి, పీఠాధిపతులు మఠాధిపతులు వీళ్ళందరూ కూడా ఏం చేస్తున్నారు, అనవసరమైనటువంటి ఇష్యూస్ వస్తున్నాయి.
అవును. ఇప్పుడు కొన్ని అవును.
యాక్చువల్లీ వాళ్ళు చెప్పినటువంటి సందర్భం వేరు, కానీ కొంతమంది దాన్ని ఇష్యూగా క్రియేట్ చేస్తున్నారు.
అవును. ఎస్.
పూరి పీఠాధిపతి గారు ఆయన ఏమన్నారు, అయ్యా నేను వచ్చి అక్కడ ప్రేక్షక పాత్ర వహించకూడదు, మా సిస్టమ్ పరంగా నేను వచ్చి అక్కడ చెయ్యాలి అక్కడ.
కూర్చోవడం కదా నా పని, నేను వచ్చానంటే నా చేతుల మీదుగా కొంత చేయాలి, అలా అయితే మేము రాగలుగుతాం. రాముణ్ణి ప్రతిష్ఠించడం ఇదంతా మాకు ఎంతో ఆనందకరమైన విషయం అని ఆయన అలా చెప్తే దాన్ని ఇంకొక రకంగా రాలేనని, ఆయన ఆయన ముట్టుకున్నది నేను చూడడం ఏంటని ఇలాంటివన్నీ క్రియేట్ చేస్తున్నారు.
రాలేనని చెప్పేసి మొత్తం క్రియేట్ చేసి ఓకే, ఫైనల్గానైతే ఇరవై రెండో తారీఖున మీరు చెప్పినట్టు చేస్తే అంత శుభమే జరుగుతుందంటారు.
చేసుకోవాలి, ఖచ్చితంగా శుభం జరుగుతుంది. అంటే ఒకటి, మనకి శుభాన్నిచ్చిన వాడిని మనం తలుచుకుంటున్నాం.
ఎస్
ఆల్రెడీ ఆయన శుభాన్ని ఇచ్చేసాడు. ఇప్పుడు ప్రతి పని మనకి జరుగుతుంది అంటే మహావిష్ణువు స్థితికారకుడు. మనం చేస్తున్న ప్రతి యాక్టివిటీ ఆయన ఆధీనంలో ఉండి జరుగుతుంది.
ఎస్
అటువంటి అతని యొక్క రామమూర్తి అంటే రామ అవతారంలో ఉన్నటువంటి మూర్తిని మనం ధ్యానించుకుంటున్నాం.
ఓకే సార్. రామ
ఇంకోటి ఏంటంటే రామ అనేటువంటి నామం ఎక్కడైతే ఉచ్చరించబడుతుందో అక్కడ ఆంజనేయ స్వామి యొక్క ప్రజెన్స్ ఉంటుంది. ఆంజనేయ స్వామి ఉంటే ఎటువంటి ఫలితాలు వస్తాయి మనందరికీ తెలుసు.
అవును అవును
మరి ఇంకేం కావాలి మనకి అంటే ఒక గొప్ప అవకాశం ఐదు వందల సంవత్సరాల తర్వాత మనకు తీరినటువంటి, భారతీయులకు తీరినటువంటి ఒక గొప్ప డిజైర్ అనుకోండి, కోరిక అనుకోండి, మనం సాధించుకున్నాము.
yes
ఇది కేవలం హిందువులకనే కాదు, ధర్మం కోసం, నాకు ధర్మం కావాలి, ధర్మబద్ధమైనటువంటి రాజ్యం కావాలని కోరుకునే ప్రతి ఒక్కరికి, ధర్మం కావాలనుకునే ప్రతి ఒక్కరికి ఇది విజయం.
Thank you sir. బలహీనుడైనా కూడా బలవంతుణ్ణి ఢీకొట్టచ్చు అని రామనామంతో కూడా చాలా అద్భుతంగా చెప్పారు.
<laughs> నిజమే.
Thank you thank you so much sir.
శ్రీమాత్రే నమః.
చూశారు కదా, రామ మందిరం ప్రారంభోత్సవం జనవరి ఇరవై రెండు తేదీన మనం ఏం చేయాలనేది గురువుగారి మాటల్లో విన్నాం. ఇది వాటి కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. Thank you.